Hello guys, welcome back to our channel L M A to Z Vlogs. So ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి చేనేత బజార్. ఈ రోజు అయితే సాటర్డే. సో ఎవ్రీ సాటర్డే ఇక్కడ చేనేత బజార్ అని పెడతారు. మన కరీంనగర్ లో మార్కెట్ ఏరియాలో అయితే చేనేత బజార్ అనేసి, నేత బజార్ అనేసి ఉంటది. సో ఈ రోజు వీళ్ళ ఎట్లా ఆ చేస్తున్నారు ఏంటిది అని తెలుసుకుందాం అని చెప్పేసి మనమైతే ఈ రోజు నేత బజార్కి వచ్చేసినాము. సో ఒక లుక్ వేసుకుందాం రండి.
త్రీ ఫిఫ్టీకి ఒకళ్ళు తక్కువ అమ్మట్లేదు కవర్ అట్లా. అందులో చిన్న సైజ్ రాదు మేడం, అంత క్లాత్లో రాదు. మొత్తం తీసుకొస్తాం మేడం.
ఎట్లా అంకుల్ ఇవి?
ఏం కావాలండి? మోడల్కి ఒకటే రేటు మేడం, అన్నిటికంటే ఇట్లా అంటే ఎట్లా చెప్పొస్తుంది, చెప్పరాదు మేడం.
అంటే ఆహా, ఓకే ఓకే, వేరు వేరు ఇవన్నీ.
డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి.
అంటే ఇవన్నీ ఓన్లీ డ్యామేజ్ ఏనా?
డ్యామేజ్ ఉంటాయి, ఫ్రెష్ ఉంటాయి, మిక్స్ లాట్ అన్నట్టు.
సెకండ్ హ్యాండ్ ఫ్రెష్
సెల్ సెకండ్ హ్యాండ్ కాదు, ఫ్రెష్ డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది. ఇక్కడ అంటే ఇక్కడ అసలు టాయిలెట్స్ అనేది కరెక్ట్ లేదు. పాపం వీళ్ళ వీళ్ళందరికీ కానీ మాకు కానీ అదొకటి ఫస్ట్ మెయిన్.
ఉన్నాయి కానీ కరెక్ట్గా లేవు.
లేవు అసలు మొత్తానికి లేవు.
లేవా?
ఇప్పుడు లేడీస్ కస్టమర్స్ మాకు చాలా మంది వస్తారు కదా, వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది.
అవును.
అది వాటర్ ఫెసిలిటీ కూడా ఉండదు.
ఓకే, మీరు తెచ్చుకుంటారు వాటర్?
మేము బయట నుంచి మేము ఇంటికాడ నుంచి తెచ్చుకుంటాం.
అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు ఈ పని?
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
Fifteen years. చెప్పండి.
ప్రతి శనివారం రోజు మార్కెట్ జరుగుతుంది. ఉదయం మేము ఆరు గంటల వరకే వస్తాం. ఒక్కొక్కరు ఇరవై కిలోమీటర్, యాభై కిలోమీటర్, వంద కిలోమీటర్లకి కూడా వచ్చి ఇక్కడ లావాదేవీలు జరుపుతారు. మ్యారేజ్ సీజన్లో అయితే కొంచెం గిరాకీ ఎక్కువగా ఉంటుంది. మ్యారేజ్ సీజన్ కాకుంటే గిరాకీ తక్కువ ఉంటుంది. మాకు అంటే మాకు సదుపాయాల గురించి కూడా మాట్లాడుతున్నాం. మాకు కొద్దిగా వాటర్ సదుపాయం కానీ ఇక్కడ లాట్రిన్ సదుపాయం ఉంది కానీ అంత పెద్దగా లేదు. దాన్ని కొద్దిగా మంచిగా చేస్తే ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోవాలి. ఇక్కడ సీసీ పోతామని చెప్పారు గత ఎలక్షన్ ముందు, పోయలేదు. మాట ఇచ్చిర్రు రెండు సార్లు, అది కూడా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ప్రతి శనివారం ఉంటుంది.
ప్రతి శనివారం ఉదయం
అంటే నార్మల్గా ఇంకా వీక్ డేస్లో ఉండదా?
మధ్యలో ఉండదు, ఒక శనివారం రోజు.
ఉండదు. శనివారం శనివారం. ఇప్పుడు మీ దగ్గర అన్నీ ఉన్నాయా?
ఆ, దగ్గర అన్నీ అంటే సారీసు, లుంగీలు, టవాళ్ళు, దోతులు, పాయింట్ పీసులు, అంగి బట్టలు ఉంటాయి.
ఓన్లీ శారీసా? ఓకే.
కొంతమంది రెడీమేడ్ వాళ్ళ సెక్షన్ వాళ్ళే అమ్ముతారు, హ్యాండ్లూమ్ వాళ్ళు వాళ్ళ సెక్షన్ వాళ్ళే అమ్ముతారు, చెద్దార్లు వాళ్ళ సెక్షన్ వాళ్ళు వాళ్ళే అమ్ముతారు. టవాల్స్ తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ వాళ్ళు ఎక్కువ వచ్చి అమ్ముతారు.
బస్సులు బస్సులు ఫ్రీ చేయబట్టి వ్యాపారాలు లేవని చెప్పు, అట్లా చెప్పు,
ఆ, అట్లా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. షాపింగ్ మాల్కి చాలా మంది పోతారు, బస్సులు ఫ్రీ చేయబట్టి.
అట్లా చెప్పాలి.
షాపింగ్ మాల్ చేయబట్టి చిన్న చితక వ్యాపారస్తులకు ఇబ్బంది అవుతుంది మేడం. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో లో కాస్ట్ పెట్టడం వలన మాకు ఇబ్బంది అవుతుంది.
చెప్పు, వాయిస్ చెప్పు అమ్మాయి.
సో ఇదైతే మన చేనేత బజార్ కరీంనగర్ లో.
ఇట్లా చల్లగా ఉంటుంది కదా.
ఎవరితోనైనా మాట్లాడిద్దాం కదా. త్రీ ఇయర్స్ నుంచా అవుతుందా గిరాకీ? ప్రతి శనివారం వస్తారు? ప్రతిసారి వస్తారా? ప్రతి శనివారం వస్తారు. అంటే ఇవి మీరు కుట్టినాయా ఎట్లా అన్నట్టు కుట్టిస్తారు?
లేదు, మేము
క్లాత్
తెప్పిస్తాం.
ఓకే వస్తుందా? రీజనబుల్ ప్రైస్ వస్తాయా?
హోల్సేల్ ఇస్తాం, రీటైల్
ఓకే. అంటే ఓన్లీ ఇక్కడేనా ఇంకా షాప్స్ లలో ఇస్తారా?
షాపులలో కూడా ఇస్తాం.
కానీ శనివారం అయితే ఇక్కడ ఉంటారు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఇక్కడ?
హోల్సేల్ మార్కెట్ కాబట్టి.
సిక్స్కి వస్తాం.
సిక్స్ మార్నింగ్ సిక్స్ కి
పైకి వెళ్తాం.
ఈవినింగ్ ఫైవ్ కి వెళ్తారా? అవుతుందా మరి గిరాకీ మంచిగా? అంటే ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఏ ఏం లేదు.
మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు?
ఇక్కడ ఈ నేత బజార్లో ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
పద్మశాలిలేనా మీరు?
padmashali.
అవుతుందా మంచిగానే గిరాకీ?
మార్కెట్ లేదు. ఈ షాపింగ్ మాల్స్ చుట్ల మొత్తం ఇండస్ట్రియల్ మొత్తం దెబ్బతిన్నది.
ఆ,
వీళ్ళకు ఉపాధి లేకుండా జరుగుతుంది. కార్పొరేట్ వ్యవస్థ మొత్తం అభివృద్ధి చెందుతుంది. ఈ నేత కార్మికులకు కానీ, వాళ్ళ కింద వర్క్ చేసే వాళ్ళకి కానీ, ఎవరికి కానీ సరైన ఇన్కమ్ లేదు. ఇట్లుంటుంది బిజినెస్లో చాలా తక్కువ ఉంటుంది.
తక్కువనే అవుతుంది.
తక్కువ ఉంటుంది.
అంటే ఇవి ఇప్పుడు మీరే తయారు చేస్తారా రెడీమేడ్ కొనుక్కొస్తారా?
ఇక్కడ పవర్ లూమ్స్ మీద మేము తయారు చేసిన కొన్ని సారీస్ అట్లా చేస్తాం.
ఆ, ఓకే.
మిగతాయి మళ్ళీ హైదరాబాదు, సూరత్, చెన్నై, అక్కడ బాంబే, అక్కడ నుంచి తెప్పించాము.
ఉమ్. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ చుట్టుపక్కల కరీంనగర్ నుంచి మాది చొప్పదండి, సుల్తానాబాద్, Sircilla, పెద్దపల్లి, ఇట్లా అన్ని హుజురాబాద్ అన్ని ఏరియాల నుంచి వస్తారు.
చొప్పదండి. ఉమ్. అన్ని ఏరియాస్ నుంచి.
chamanapelli, కొత్తపల్లి, ఇక్కడ నుంచి పవర్ లూమ్స్ మీద సారీస్, టవాల్స్, లుంగీస్ ఇటువంటి అన్ని మొత్తం తయారు చేసి తీసుకొస్తాం.
ఉమ్. ఉమ్. సో ఇక్కడైతే మనకి కాటన్, నార్మల్ గా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. కాటన్ గానీ పాలిస్టర్ గానీ ఇంకా ఎలాంటివైనా. ఆ, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నార్మల్ గా కాటన్ కి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. సో ఇక్కడైతే అందరికి దొరుకుతాయి, అందరికి అవైలబుల్ లో ఉన్నాయి. టవల్స్, బ్లౌజ్ పీసెస్ ఇలా చాలా రకాలుగా అవైలబుల్ లో ఉన్నాయి. సో మీకు ఒకసారి ఆ, అందరు వచ్చి విజిట్ చేస్తే కూడా వీళ్ళ అందరికీ కూడా వ్యాపారం బాగుంటది కాబట్టి నేను మీకు ఈ వీడియో చూపిద్దామని వచ్చిన. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి కాటన్ ధోతి చీరలు అంటాం కదా, ఇక్కడ ధోతి చీరలు ఉన్నాయి. ఇంకా అవన్నీ బెడ్ షీట్స్, టవల్స్, లుంగీలు, ఇంకా షాల్వాస్ ఇవన్నీ ఉన్నాయి. సో అన్ని కాటన్ పాలిస్టర్ కి సంబంధించినవి.
సో వీళ్ళకి కొంచెం సపోర్ట్ చేద్దాం, మన పద్మశాలీస్ కి చేనేతలకి సపోర్ట్ చేద్దాం అని అయితే నేను ఈ వీడియో తీసుకుంటున్నాను. నేను కూడా ఆల్రెడీ పర్చేస్ చేశాను. సో మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి, చాలా బాగుంది ఇక్కడ అంతా.
మేము గర్షగుర్తి నుంచి వచ్చినాం.
గర్షకుర్తి నుంచా? అక్కడ మాకు కూడా ఉన్నారు చుట్టాలు.
గర్షగుర్తి కాడ ఉన్నారా?
ఆ మేము పద్మశాలి.
ఎవరు? ఆ, ఎవరు వాళ్ళ ఇంటి పేరు ఏమన్నా ఐడియా ఉందా?
వాళ్ళ ఇంటి పేరు ఐడియా లేదు. మీరు ఇవి మీరే రెడీ చేస్తారా?
ఆ, మేమే తయారు చేస్తాం సొంతంగా, స్వయంగా తయారు చేస్తాం.
స్వయంగా మీరే తయారు చేస్తారు? మగ్గాలు ఉన్నాయి అంటే ఎట్లా అన్నట్టు?
అంటే ముందు మా చేతి నుంచి తయారు చేసేది, ఇప్పుడు పవర్ లూమ్స్ వచ్చినాయి అన్నట్టు.
ఆ, ఆ,
పవర్ తోటి దాంతో తయారు చేస్తాం.
ఓకే. అయితే గిరాకీ మంచిగానే.
గిరాకీ ఒకప్పుడు బాగానే ఉండేది కానీ ఇప్పుడు ఏం లేదమ్మా. గిరాకీ చాలా వాళ్ళకు వర్క్ అనేది కష్టం అయిపోయింది.
అంటే ఆ, అంటే నార్మల్ గా చీరలు చీరలు అవేమో షాపింగ్ మాల్స్ కి పోయి కొంటారు, ఇవి కూడా అట్లనే అవుతున్నాయా?
అంటే ఇవి షాపింగ్ మాల్ వాళ్ళు తక్కువ తీసుకుంటారు మా దగ్గర.
ఆ,
షాపింగ్ మాల్ వాళ్ళకు హోల్సేల్ గా కావాలి, మాకు గిట్టుబాటు అయితే లేదు, చేసిన కూలి పడతలేదు.
ఆ, ఓకే.
పొద్దుంతా తయారు చేస్తే రెండు మూడు వందల కన్నా పని ఎక్కువ కాదు. అది అయిపోయింది. లేటెస్ట్ గా మొత్తం ఫ్యాషన్ అయినాయి కదా.
ఉమ్,
ఏది మన
ఉమ్,
సూరత్ నుంచి వచ్చే ఐటమ్ వారం వారం డిజైన్ చేంజ్ అవుతుంది.
అవును. ఆ,
మేము ఒకసారి డిజైన్ చేంజ్ చేస్తే దాదాపు ఒక మూడు నెలలు నాలుగు నెలల దాకా అదే డిజైన్ ఉంటుంది.
అవును.
అట్లా డిజైన్ ఊరికే చేంజ్ చేయాలంటే మాకు ఇబ్బంది. ఒకసారి డిజైన్ అవన్నీ మేమే తయారు చేస్తాం.
ఇవి మీరే తయారు చేస్తారు? మీరు ఎన్ని రోజుల నుంచి వస్తారు తాత ఇక్కడ?
మేము ఇది పుట్టిన కాడికి వెళ్ళి మాతోనే ఇచ్చింది.
ఆ, గర్షకుర్తి నుంచా?
మాది గట్టుముత్తుకూరు.
గట్టుబూత్పూర్.
ఇది మేము కూడా ఇంట్లో మెంబర్ను.
ఆ,
అయితే మేము ఇది డైరెక్టర్ ఇలా.
ఉమ్,
అయితే మేము ఇది బాగా కష్టపడి చేసుకున్న పని ఇది.
ఉమ్.
ఇది పుట్టినప్పటికెళ్ళి నేను ఒక నలభై ఏళ్ళ నుంచి వస్తాను ఇక్కడ.
మరి అప్పటి లెక్కనే ఉందా గిరాకీ?
ఏ లేదు, ఏం లేదు, ఇప్పుడు తగ్గింది, బాగా తగ్గిపోయింది.
తగ్గిపోయింది తగ్గిపోయింది.
అప్పుడు రాత్రి రాత్రి అమ్మినాం.
ఆ,
ఇప్పుడే ఇప్పుడు పదకొండు అవుతుంది, అమ్మే బోర్డు కూడా కాని వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
అవునా?
అట్లా అయిపోయింది. చాలా కష్టంగా ఉన్నది చేనేత పరిస్థితి, చాలా కష్టంగా ఉన్నది ఇప్పుడు.
ఉమ్.
అంతే, మేమే తయారు చేస్తాం.
ఇవి మీరే తయారు చేస్తారు? కాటన్ Cotton pure కాటనా?
cotton, Pure cotton అనేది కాదు కానీ ఇప్పుడు గుండి గుండి తయారైంది, ఇది మేమే తయారు చేస్తాం.
ఇప్పుడైతే ఫస్ట్ లెక్క గిరాకీ అయితే లేదు.
ఫస్ట్ లెక్క లేదు గిరాకీ.
ఇప్పుడు ఇవన్నీ వాపస్ పోతాయా మళ్ళా?
ఇక మళ్ళీ ఇక్కడ గోదాం ఇంటికి కట్టుకపోవడే, లేకపోతే గోదాం ఉన్నది, గోదాం లేదు, లేకపోతే ఇంటికి కట్టుకపోవాలి.
ఉమ్. ఆ, ఆ.
చాలా మంది ఇంటికే కట్టుకపోతారు, ఎందుకంటే గోదాం ఎటనా ఎటనా తిరుగుతారు మళ్ళీ పోయి.
ఉమ్.
అట్లా ఈ ఒకే దీని ఒక్కదాన్ని నమ్ముకోరు. వేరే
ఇక గిరాకీ కాకపోతే పొంగ పొంగ అమ్ముకుంటా పోతారు.
పొంగ పొంగ అంటే వేరే ఊర్లలో వేరే జిల్లాలకు పోతారు. నిజామాబాద్ ఉంది, ఆదిలాబాద్ ఉంది, ఇటు అన్ని జిల్లాలకు పోతారు.
ఉమ్.
అంటే హైదరాబాద్ దాకా కూడా పోతారు ఇక్కడ.
ఎన్నింటికి వచ్చారు మరి వాళ్ళు? పొద్దు ఐదు గంటలకు.
మేము పొద్దుగాల ఐదు గంటలకు వచ్చినాం ఇక్కడికి.
ఐదు గంటలకు వస్తారా మరి వాళ్ళన్నా?
రా ఆరు ఆరింటి వరకు వస్తారు. ఆరింటి వరకు ముందైతే ఐదు గంటలకే గిరాకీ అవు.
ఆరింటి వరకు. ఉమ్, ఉమ్.
ఓ పదేళ్ల కింద ఐదు గంటలకే గిరాకీ అవు.
ఆ,
ఐదు గంటలకు వచ్చిన వాళ్ళకే మాల్ దొరుకు. ఇప్పుడు అటువంటిది ఏడు గంటలకు వచ్చినా ఎనిమిది గంటలకు వస్తారు వచ్చే కొనేటోళ్ళు.
అవునవును. గిరాకీ అయితే.
మేము మాత్రం ఆరు గంటల వరకు వస్తాం ఇక్కడికి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
నేను పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఇదే తువాలు మన ఇంట్లోనే తయారు చేసుకుని వస్తుంది కానీ అమ్ముతలేరు, మునుపట్లాగా అమ్ముతలేరు.
ఇవి ఇంట్లోనే తయారు చేస్తావా?
ఇంట్లోనే ఇంట్లో ఎవరైనా ఇంట్లోనే తయారు చేసుకుంటారు. తయారు చేసుకుంటారు.
అంటే ఇప్పుడు కొత్త కొత్త మిషన్లు వచ్చినాయి అంటారు కదా మరి
ఆహా, ఇవి పాత మిషన్లు.
ఇవి టవల్ టువాలు.
వాళ్ళు ఇద్దరు మనుషులను పెట్టుకొని మనం ఇంట్లోనే తయారు చేసి తీసుకొచ్చి దానికి తగిన కూలి వస్తలేదు.
ఇప్పుడు ఒక్క టవల్ ఎంత పడుతుంది మనకు?
ఒక టవల్ నా దగ్గర నూట పది రూపాయలు లెక్క ఉంటుంది.
నూట పది రూపాయలు.
దానిలో నాలుగు పీసులు ఉంటాయి, నూట ఇరవై ఏడు ఒకటి ఇరవై ఏడు రూపాయలు ఒక తువాల వరకు హోల్సేల్ లెక్క. కానీ లాభం తక్కువ వస్తుంది. ఇంత కష్టపడ్డందుకు లాభం తక్కువ వస్తుంది. బస్సుల ఆరు గంటల లోపు ఐదు గంటలకు బయలుదేరి ఆరు గంటల వరకు వస్తాం. ఏమో ఇంతవరకు చూసుకుంటే ఏ రోజుగా అంటే ఎవరు వస్తారు, ఎవరు కొంటారు, ఏమో అనేది.
గిరాకీ అయిందా మరి వాళ్ళ?
ఇవాళ కొద్దిగా అమ్మింది, పోయిన వారం అయితే బిల్కుల్ లేదు. ఇవాళ కొంచెం అమ్మింది.
ఎన్ని దాకా ఉంటుంది సాయంత్రం?
సాయంత్రం ఎక్కడిది ఇంకొక గంట అయితే వెళ్ళిపోవాలి.
అంతేనా?
పదకొండు పదకొండుకు క్లోజ్.
సాయంత్రం దాకా ఉంటారట కదా
సాయంత్రం దాకా ఉండేటోళ్ళు వీళ్ళకి రెడీమేడ్ రెడీమేడ్ చీరలు వేరే వేరే ఉంటారు.
చీరలు అన్నాం కదా. ఆ,
మరి మా నేత వాళ్ళది అయితే పదకొండు గంటల వరకు క్లోజ్. నేత వాళ్ళది ఓన్లీ, నేత నేసుకొని తీసుకొచ్చే వాళ్ళది తొందరగానే అయిపోతుంది.
ఆ.
హోల్సేల్గా అమ్మవలసి వస్తుంది, చిన్న చిన్న తువాలు కాదు. అది
లుంగీలు తువాలు
లుంగీలు, తువాలు, పంచెలు, ఈ ఎక్కువ మన దగ్గర దస్తీలు మన దగ్గర తయారవుతాయి. చీరలు
ఇవి మొత్తం కాటన్ అయినా మరి పాలిస్టర్ మిక్స్ ఉంటుందా?
కాటనే, కాటన్ డబల్ డబల్ స్టిచ్చింగ్ అంటారు, గుండి పోగంటారు.
ఎన్ని కలర్స్ ఉంటాయి?
కలర్ ఇప్పుడు మన దగ్గర అయితే ఐదు కలర్లు ఉన్నాయి,
ఐదు కలర్.
ఐదు కలర్లు ఉన్నాయి.
ఇక్కడైతే మొత్తం రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇటు సైడ్ మొత్తం అక్కడ నుంచి ఇదంతా రెడీమేడ్ డ్రెస్సెస్. మళ్ళీ తక్కువ కాస్ట్ లో ఉన్నాయి, తక్కువ ప్రైజెస్ ఉన్నాయి మంచిగా.
చేనేత గురించి కొంచెం అందరికి తెలియజేద్దామని వచ్చినాము. చెప్తారా మీరేమైనా? ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మాది సుల్తానాబాద్.
సుల్తానాబాద్. మీరే తయారు చేస్తారా అన్న? ఇవి కొనుక్కొస్తారా వేరే దగ్గర నుంచి? అవుతుందా గిరాకీ మరి మంచిగా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఇక్కడ ఉన్నబట్టి?
Eight years.
Eight years అవుతుంది. ఎవ్రీ సాటర్డే వస్తారు. ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉంటారు?
Morning five to afternoon one.
Three దాకా ఉంటారు. ఇవన్నీ ఇవేంటివి? రెడ్ కలర్ టవల్సా?
Red colour.
Towels ఇవి, టవల్స్, కర్చీఫ్స్, ఇంకేముంది?
ఒకటైతే ఈ టవలు ముప్పై రూపాయలు ఉన్నాయి, నలభై రూపాయలు ఉంటాయి, యాభై రూపాయలు, ఏ రేటు కావాలంటే ఆ రేటు ఉంటాయి. రకరకాలు ఉంటాయి అన్నమాట.
వీటిలో కూడా లుంగీస్లో కూడా అన్నిట్లలో వేరే వేరే ఉంటాయా?
వేరు వేరు.
పద్మశాలిలేనా మీరు?
ఆ, పద్మశాలి.
అందరినీ కొంచెం అందరికి తెలుస్తుంది కదా, యూట్యూబ్ లో పెడితే. మేము కూడా పద్మశాలిలమే. చేనేతల గురించి చెప్దామని తీస్తున్న వీడియో. ఎక్కడ నుంచి వచ్చిర్రు మీరు?
మాది చెప్పండి మేడం.
చొప్పదండి. అవుతుందా గిరాకీ మంచిగానే?
ఆ, ప- పర్లేదు, బాగానే ఉంటుంది గిరాకీ. ఇప్పుడు ఎండలు కాబట్టి, కొంచెం ఎండాకాలం కాబట్టి రా రావట్లేదు కొంచెం.
ఆ.
ఉమ్, ఇంకా నాలుగు నాలుగున్నర ప్రాంతం నుంచి ఇంకా వస్తారు.
ఉమ్.
పొద్దున్న నుంచి సాగుతుంది, పొద్దున్న నుంచి మార్కెట్ నడుస్తుంది.
ఎన్నింటికి వస్తారు పొద్దున?
పొద్దున్న మేము మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అనే సిక్స్ ఓ క్లాక్
ఈవినింగ్ దాకా ఉంటారు.
ఈవినింగ్ దాకా.
ఉమ్. ఇవి మొత్తం శారీస్ ఏనా మీ?
Saris, blouse pieces, towels, chaddars, bedsheets, all type of.
towels అన్ని అంటే మొత్తం ఇట్లా కట్ట కట్ట తీసుకున్నా ఇస్తారు.
కట్ట కట్ట తీసుకుంటే ఇస్తాం.
ఒక్కటే
సో ఒక్కటి కావాలన్నా ఇస్తాం. ఒక్కటి తీసుకుంటే రేటు కొంచెం ఎక్కువ ఉంటుంది. కట్ట కట్ట తీసుకుంటే హోల్సేల్ రేట్.
అవును, తక్కువ పడుతుంది. ఇవి శారీస్ ఇంట్లో ఎట్లా పడతాయి?
సారీస్ వన్ ఎయిటీ నుంచి ఉన్నాయి.
వన్ ఎయిటీ నుంచి స్టార్ట్.
వన్ ఎయిటీ నుంచి ఆ థౌజండ్ ఆ రేంజ్ దాకా ఉంటాయి. ఒక పెట్టుబడి చీరలు బాగా నడుస్తాయి.
ఇవి మరి ఇవి ఏంటి శారీస్?
అవి కాటన్ చీరలు, జ్యోతి చీరలు అంటారు అవి.
ఎంత పడతాయి అవి?
ఎనిమిది గజాల చీరలు అవి నాలుగు వందల యాభై రూపాయలు.
ఏది తీసుకున్నానా అంటే దేని దానికి
అది లేదు, అందులో అందులో వేరు వేరు క్వాలిటీలు ఉంటాయి. అందులో క్వాలిటీని బట్టి రేట్ అందులో కూడా.
అవి మీరే తయారు చేస్తారా?
ఆ, అవి మా ఇంట్లో తయారీ, ఓన్ ఫ్యాక్టరీ.
ఇవన్నీ కొనుక్కొచ్చారు.
ఇవన్నీ హైదరాబాద్ ఖరీదు. అవి ఓన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
కాటన్, ప్యూర్ కాటన్ అన్ని mix
Pure cotton, pure cotton. ఇవి సింథటిక్, ఇవి హైదరాబాద్.
ఓకే. ఇవైతే మీరే తయారు చేస్తారు. ఇవి నాలుగు వందల యాభై పడతాయా?
నాలుగు వందల యాభై.
సో ఇక్కడ చేనేత బజార్ లో అయితే అన్ని దొరుకుతాయి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సో మళ్ళీ అన్ని తక్కువ కాస్ట్ లో, తక్కువ ప్రైస్ లో కూడా ఉన్నాయి. చున్నీస్ కానివ్వండి, ప్యాంట్స్ కానివ్వండి, ఇంకా జెంట్స్ కి కూడా షర్ట్స్, టీ షర్ట్స్, ఇలా అన్ని బెడ్షీట్స్, టవల్స్, కర్చీఫ్స్ అన్ని దొరుకుతున్నాయి ఇక్కడ. అండ్ తక్కువ ప్రైస్ కి. నేను కూడా షాపింగ్ చేసేసా, మీరు కూడా వచ్చి షాపింగ్ చేసుకోండి. సో ఇవి మొత్తం చిన్న పిల్లల డ్రెస్సెస్ ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలకి పెట్టే క్యాప్స్, ఇవి డ్రెస్సెస్ అన్ని ఉన్నాయి. ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్. ఇంకా ఇవన్నీ చిన్న పిల్లలవి, ఎంత బాగున్నాయి, కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. సో ఒకసారి వీళ్ళని అడుగుదాం. మీరు ప్రతి శనివారం పెడతారు ఇక్కడ? ఎప్పటి నుంచి పెడుతున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇరవై ఇరవై
ఇరవై ఏళ్ళ నుంచి పెడుతున్నారా? మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినాము.
ఓకే.
చేనేతలేనా మీరు?
చిన్నది.
padmashali. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోదావరి
గోదావరి కని. అమ్మో, బాగానే దూరం. ప్రతి శనివారం వస్తారా కరీంనగర్కి?
పది
అయితే గిరాకీ మంచిగా అక్కడ నుంచి వచ్చినాను.
మామూలుగా అయితే.
అన్ని చిన్న పిల్లలవే మొత్తం. అన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నాయి చిన్న పిల్లలవి, బాయ్స్ కి కానీ గర్ల్స్ కి కానీ. చిన్న చిన్న డ్రెస్సెస్ క్యూట్ గా ఉన్నాయి. ఫుల్ కలర్ఫుల్ గా ఉన్నాయి మొత్తం. ఏదైనా రెండు వందల యాభై. ఏ ఊరు నుంచి వచ్చారా మీరు?
మాది ఇక్కడే కరీంనగర్ లోకల్.
కరీంనగర్ లోకలేనా?
ఇక్కడ మణికంఠ గార్మెంట్ అని హోల్సేల్ షాప్.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ?
మేము పొద్దున ఐదు గంటలకు.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా పెట్టబట్టి?
ఎన్ని సంవత్సరాల? పన్నెండు ఏళ్ళు.
పన్నెండు ఏళ్ళ నుంచి. అప్పట్లో ఇక్కడ ఉంది గిరాకీ, ఇప్పుడు లేదు.
అసలే లేదు గిరాకీ, గిరాకీ లేదు.
మరి ఎట్లా వెళ్తుందా మీకు?
మరి బోలాలి
ఉమ్. అంటే
అన్ని టైటే, అన్ని ఖర్చులు పెరుగుతున్నాయి, బిజినెస్ డౌన్ అయ్యి మొత్తం ఆన్లైన్ సిస్టమ్, షాపింగ్ మాల్.
ఉమ్. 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 ఎవరు వస్- వస్తలేరు ఇక్కడికి,
ఇవి ఇవి ఐదు వందలు ఆరు వందల యాభై ఖరీది ఆ ధరకు అమ్ముతాను, రెండు వందల యాభై కోటి అని అమ్ముతలేవని
తక్కువ చేసిర్రు ఇక.
తక్కువ భారీ శాతం
లాస్ అంటారా అది?
భారీ లాస్ అమ్మా. ఐదు వందల యాభై ఆరు వందల ఖరీదు సేల్ చేస్తాం. షాప్లో కూడా అట్నే, అక్కడ ఆగిపోయింది మాలు తీసేస్తాం.
హోల్సేల్
హోల్సేల్, అది హోల్సేల్ సార్.
ఎక్కడ మీరు షాప్?
ఇక్కడ తిరందాస్ పక్క, తిరందాస్ సార్.
అంటే ఎట్లా మొత్తం హోల్సేల్ ఇది? అంటే తీసుకుంటే మొత్తం తీసుకో, ఒక్కటి తీసుకోవచ్చా? ఒక్కొక్కటి కూడా ఇస్తారా? ఇవ్వరు, మొత్తం హోల్సేల్.
కాబట్టి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం సుల్తానాబాద్ మాది.
ఆ.
రెగ్యులర్ గా వస్తాం, రెగ్యులర్ గా బాగా మార్కెట్ బాగానే ఉంటుంది.
ప్రతి శనివారం వస్తారు.
ప్రతి మార్కెట్ ప్రతి శనివారం పొద్దున ఐదు గంటలకు వస్తాం.
ఉమ్.
మళ్ళీ మధ్యాహ్నం మూడు నాలుగు గంటల వరకు అయిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతాం.
ఉమ్. అయిపోతాయి మరి మీరు తెచ్చినవన్నీ?
అప్పుడు తెచ్చిన అయిపోగానే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అమ్ముతాం.
అంతే.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అమ్మితే సరిపోతుంది. అంటే
అదే అందరు అంటారు కదా, ఈ షాపింగ్ మాల్స్ ఆన్లైన్ షాపింగ్ చేయబట్టి ఎవరు తీసుకుంటలేరు అని.
ఆ, అవి ఏమంటే కొంచెం ఎఫెక్ట్ ఉన్నది.
ఇక్కడ ఇక్కడ కొనే వాళ్ళు ఇక్కడ కొంటారు కదా,
ఆ, ఇక్కడ కొనే వాళ్ళు ఉంటారు లేదు, కాకపోతే కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ దాకా అటు వెళ్తున్నారు.
ఒక్కొక్కటి కూడా అమ్ముతారా?
అమ్ముతారు, ఒకటైనా అమ్ముతారు,
ఇచ్చారు లక్ష రూపాయలు.
చెక్ ఇస్తారు, చెక్ ఇస్తారు.
పది అయినా అమ్ముతారు, యాభై అయినా అమ్ముతారు. హోల్సేల్ ఉంటారు.
ఉమ్.
ఈ టైం వరకు గిరాకీ క్లోజ్ అయిపోండే, ఫుల్ గిరాకీ ఉంటుండే. అటువంటిది ఇప్పుడు ఇప్పుడు గిరాకీ స్టార్ట్. అప్పుడు రెండు లక్షలు మూడు లక్షలు అమ్మితే ఇప్పుడు యాభై వేలు అమ్మడానికి గగనం అవుతుంది. సాయంత్రం దాకా ఉంటుండే.
ఆ.
షాపింగ్ మాల్ ఒకటి ఎఫెక్ట్ పడ్డది. అది ఇంతకుముందు షాపింగ్ మాల్ ఏముంటుండే, రెండు వేల పైన ఐటమ్స్ పెడుతుండే. ఇప్పుడు మేము పెట్టే ఐటమ్స్ వాళ్ళు పెడతారు తక్కువ.
తక్కువ రేట్.
అదే
వాళ్ళు మీకంటే తక్కువ రేట్ ఇస్తారా?
మా హోల్సేల్ రేట్ అమ్ముతారు వాళ్ళు. దాంట్లో లాభం రాకపోయినా యాభై రూపాయలు నష్టం కానీ కానీ పట్టు చీరలలో ఒక ఐదు వేల పట్టు చీర ఇరవై వేలకు అమ్ముతారు, ఇరవై వేల పట్టు చీర అరవై వేలకు అమ్ముతారు.
ఆ. అవునవును. ఉమ్.
దాన్ని ఎవరు అడుగుతలేరు. ఓ వంద లైట్లు పెడతారు, ఆ ఇప్పించే వరకు వాళ్ళకు మెరుస్తుంది.
అది లైటింగ్ మెరుస్తుంది ఇట్లా.
ఆ విధంగా మాకు బాగా రోడ్డు మీద పడ్డ ఇట్లా పబ్లిక్ ఎవరు కనబడతారా? ఏం లేదు. అప్పుడైతే ఉత్సవం రాలేకపోయింది.
దుకాణం దగ్గర యాభై మంది
ఆ.
సో ఇదంతా చూసాక నాకైతే అనిపించింది మన చేనేతల బతుకుతెరువు చాలా కష్టంగా సాగుతుందని. ఎందుకనేది వాళ్ళ మాటల్లోనే మీరు విన్నారు కదా. సో ప్లీజ్ మనం అందరం ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి కొంచెం హెల్ప్ చేద్దాం. ఇంత ఎండలో వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి కష్టపడుతున్నారు. So do share this video to everyone. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ బాయ్.